ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అవకాశాలు రాక బయట చాలా మంది Directors వేచి చూస్తూ ఉన్నారు. అలాంటిది ఫ్లాప్లో ఉన్నప్పుడు పిలిచి బంగారం లాంటి ఆఫర్స్ ఇచ్చినా కూడా చేజేతులా నాశనం చేసుకుంటూ ఉన్నారు కొంతమంది Directors. ఆల్రెడీ ఫ్లాప్ వచ్చి వచ్చిన అవకాశం కూడా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు వీళ్ళంతా. మరికొందరేమో ఫ్లాపుల్లో ఉన్న పాన్ ఇండియా ప్రాజెక్ట్స్తో సత్తా చూపించడానికి రెడీ అయిపోతున్నారు.
స్కంద లాంటి డిజాస్టర్ తర్వాత బోయపాటికొచ్చిన బంగారం లాంటి అవకాశం అఖండ 2. ఆకాశమంత అంచనాలతో విడుదలైన ఈ సినిమా బాలయ్యకి ఊహించని షాక్ ఇచ్చింది. స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారనుకుంటే ఈ సినిమాతో అనుకోని ఫ్లాప్ చూడాల్సొచ్చింది బోయపాటికి. అంతేకాదు, వరుస విజయాల బాలయ్య జోర్కి బ్రేక్ వేసింది కూడా అఖండ 2నే. మారుతి సైతం ఫ్లాపుల్లో ఉన్నా ఆయన్ని నమ్మి ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ ఆఫర్ ఇచ్చారు. కానీ రాజాసాబ్తో రెబల్ ఫ్యాన్స్ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు మారుతి. సంక్రాంతి రేసులో మొదటగా వచ్చిన ఈ సినిమా అంచనాలు అందుకోవడంలో వెనకబడింది. కిషోర్ తిరుమల సైతం భర్త మహాశయులకు విజ్ఞప్తితో రవితేజకు బెటర్ సినిమానిచ్చినా తన మార్క్ రైటింగ్ అయితే చూపించలేదు. గోల్డెన్ ఛాన్స్ వచ్చినా నిలబెట్టుకోలేకపోతున్నారు ఈ దర్శకులు. తాను ఈ లిస్టులో చేరను అంటున్నారు హరీష్ శంకర్. మిస్టర్ బచ్చన్ ఫ్లాప్ అయినా ఉస్తాద్ భగత్ సింగ్ తో ఆఫర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. సమ్మర్లో రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. అలాగే పూరి జగన్నాథ్ సైతం విజయ్ సేతుపతి సినిమాతో కంబ్యాక్ ఇస్తానంటున్నారు. మరి వీళ్లైనా ఇచ్చిన అవకాశం వాడుకుంటారో లేదో చూడాలి.